మొన్న ఇచ్చిపెట్టాం, ఇవాళ కూడా ఇచ్చిపెట్టు అంటారు. ఇలా పాపలు పోయే కాలం వస్తుంది. సాకలోడు కొంట పోతే నేను కొంట పోతా, లేకుండా కొంట పోనా అని అవన్నీ ఇద్దరు బత్తలు ఎత్తాడు, పక్కన పెట్టి. ఈ సాకలోడు వచ్చి ఏ మంగళుడే గంజి పోసిండు, నేను ముక్కుల వడ గుత్తిన మూతుల వడ గుత్తిన నేను తక్కువ పోతా చేసే అన్నాడు.
ఆ ఆ
అరే రే రే అగో పని పాట రోడ్డు సాకలోడు రెండు బత్తాలు ఇసుకచ్చి పెట్టింది. పోలు పోతా ఉన్నారమ్మా. పోలు పోయంగానే లగ్గం పోలు మీద కత్తా ఉన్నారు.
ఎవరి పెళ్ళిలో
పెళ్ళి చేసి 500 తీసుకుపోయారు పిల్ల పిల్లగాన్ని. సాగలోడు పూలు ఎత్తుకున్నాడు, ఇద్దుంబత్తి ఎత్తుకున్నాడు, నెత్తిన ఎత్తుకున్నాడు, పోతాను. ఈడు ఇడిచిపెట్టిపోతా మళ్ళీ బాపది పోదా అని వాడు పోతా అంటే మంగళోడు కూడా వాడు కొంటావా నేను ఎందుకు కొంటావా అని చెరో బత్త ఎత్తుకొని పోతాను.
అవును. ఆ ఆ
ఇక మంగళానికి ఏం దుర్బుద్ధి వచ్చింది, వాడు సాకలోడు సాకలోడు ఆవురా అన్నాడు.
ఆ
నందులో నల్లయ్యలు కట్ట ఇంకా పోతారు.
ఆ
అరే రోగపోడు నొప్పితోడు వాడు కూర్చున్న పోరు బియ్యం మనం తింటే మన కూరగాయలకు మనకు రోగం రాదారా, ఈ చిర్ర అరవోసిపోదాం పటు అని మంగళోడు సాకలోడిని అంటాడు.
అవును. ఆ
అంటే సాకలోడు అంటాడు, ఒక్కసారి కడుక్కున్న కాడ రెండు సార్లు కడుక్కుందాం అన్న మీద ఆశయం ఉంటాయిరా, ఒక్కసారి కడుక్కున్న కాడ రెండు సార్లు కడుక్కుందాం.
అవును. ఆ
ఏ నువ్వు వరతే వరయ్యా నేను బాలస్టోని కాదు, నీ నా పిల్ల పిల్ల 6 నెలలు బతుకుతారు అని కూడా పోతాడు.
ఆ
ఈ రోగం నా కూరగాయల కత్తి ఎటువా ఎట్లా కావాలని ఆ మంగళోడు ఆ బియ్యం తీసాడు అరవోసిన చిర్ర పరమేశ్వరి చెటలు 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 చెంపలే పని కాకుదలే కాదు.
ఆ
ఏ మంగళోడా బిడ్డ నీ గవరంతా వంచుతా, నువ్వు ఎంత కోరినగా బూరే మీలారా కొడుకో.
ఏయ్! ఆ
నీకు ఇంటి ముందడికెళ్ళి రావాలి, ఇంటి వెనుకకెళ్ళి పోవాలి, జస్ట్ మీద నాంచారి నీ ఇంట్లో తెరవడాలి, నీ మీద కూర్చోవాలి, పొద్దు మాపు తాగాలి బిడ్డ. మళ్ళీ నీకు గదే మిగులుతుంది కొరిగింది అన్నాడు.
మంగళోని దీవెన పెట్టిండు. సాకలోని బిడ్డ నువ్వు ఏమనుకుంటా వంట పోతాను కానీ నువ్వు నీ పిల్లలు నీ భార్య చల్లగా బతుకుతారు, నీ ఇళ్ళ పోయి 4 కుక్కల దాస్తా పో బిడ్డ, 10 మంది కుక్కలు అని దీవెన పెట్టిండు. అంటే సాకలోళ్ళు గిసొంటి ఫంక్షన్ కాడికి వస్తే ఇక భార్య తింటది, భర్త తింటారు, పని చేస్తారు, షేర్ అని కాదు, భార్య తింటారు భర్త తింటారు.
వాళ్ళు తినండి.
ఇగో ఇంత డబ్బడి పెట్టు, ఏ గీ పువ్వ పెడితే మాకేం చాలుతుంది, పెద్ద డబ్బడి పెట్టు అంటారు. బకెట్ కూర అడుగుతారు, తలకాయ అడుగుతారు, వరాల బొత్త అడుగుతారు. మరి ఏం చేస్తుంది మరి అన్ని మళ్ళీ ఎప్పుడు తింటారు అంటే అబ్బో బాపది పోతుంది, మేము బారేసిన మంచిదే కానీ మేము కొంట పోతాం అంటారు. ఇవి అన్ని కొంట పోయి ఏం చేస్తారు? వాళ్ళ ఇంటి పక్క పంట వాళ్ళకి పెడతారు. వీళ్ళ ఇంటికాడ పండుగ అయితే వాళ్ళు తెచ్చి పెడతారు, వాళ్ళ ఇంటికాడ పండుగ అయితే వీళ్ళు తెచ్చి పెడతారు. వాళ్ళకి ఎప్పుడు చికెను మటనే కాదు రావా. అందుకే నువ్వు బతకంగా నీ ఇళ్ళ పడి 4 కుక్కలు దాస్తావు పో బిడ్డని, నలుగురు మనుషులు దాస్తావు పో బిడ్డ అని దిగని పెట్టింది. మరి ఏనాడు పెళ్లి పేరంటమైందో నాకు మూడో కోరిక చెల్లించాలమ్మా అన్నాడు.
మూడో కోరిక అంటే
మరి ఎవరు చెల్లించాలంటే నాకు శివజ్యోతి చెల్లించాలి అన్నాడు.
అయ్యా
జ్యోతి నేనంటే నీకు ఇష్టమే కదా,
ఇష్టమనే పెళ్లి చేసుకుంటుంది.
ఇష్టమైన పెళ్లి చేసుకున్నావు కదా, మరి నాకు ఈ రోగ నేను రోగ పని అయితే నువ్వు వయసు అంటే పిల్లవైతుంది, మన ఇద్దరికి ఇరగాలని పెళ్ళా, నేను మంచికి కావాలంటే నేను చేయవని పని చేస్తావా చెయ్యవా అని అడిగింది.
అయ్యా చేస్తాం అన్నమాట తప్ప మేము అబద్ధం ఆడం. నువ్వు ఏ పని చేయమంటే ఆ పని చేస్తాం.
మీ ఆ నాయన ఎట్లా కోసిందో నీ చేతికి కడగమిస్తానా, మీ అవ్వను ఈ కడగముతోటి వయ్యాల పిల్ల, రోలకు సున్నం పెట్టాలి, రోకలికి సున్నం పెట్టాలి, బొట్లు పెట్టాలి, అటువంటి రోట్ల అటువంటి రోకలి పెట్టాలి. కిలకిల కిలకిల నవ్వుకుంటా మీ తల్లిని మద మాంసం అంతా పోసి రోట్లు వేసి మెత్తగా నూరి నాకు శాఖ వండి పెక్కేది ఉంటే ఈ రోగం తక్కువ అవుతాదమ్మా. ఓ పిల్ల శివజ్యోతి, అట్లయితే నిన్ను ఎండ పోకుండా దాదుకుంటా.
మరి చేతులకు ఏళ్ళు లేవు, కాళ్ళకు ఏళ్ళు లేవు.
ఆ ఆ
ఈ రోగం తక్కువ కావాలంటే మరో కోరిక అంటే మూడో కోరిక, అగో రోజుకి ఏనాడు మాత్రం నాకు బొట్లు పెట్టాలి, రోకలికి బొట్లు పెట్టాలి.
ఆ
నీ కన్నతల్లిని ఇసుకచ్చి అగో సిరిసి తీసి ఏనాడు మాత్రం రోట్లేసి దంచి నైవేద్యం లెక్క వేసి నాకేళ్లకు పెడితే, నా కాళ్ళకు పెడితే కాళ్ళకు ఉన్న ఏళ్ళు రోగం నయమైతుంది, చేతులకున్న ఏనాడు మాత్రం ఏళ్లకున్న రోగం నయమైతుంది అన్నోళ్ళే ఆ తల్లి గుండెలకు బెల్ల వల్లే కార్యాలు దల్ల వల్లే.
అయితే చక్కగా
అగో అందుకే అన్నారవ్వా, నేను తల్లి గరబానా 10 మంది ఏనాడు బిడ్డలు కనలేదు, 10 మంది కొడుకులు కనలేదు. ఒక్క బిడ్డను పుట్టిన తండ్రిని నా చేత నా తల్లి చేత ఏనాడు పోసుకున్నావు. ఇవాళ నా చేత రోట్లేసి నా తల్లి సిరపండు ఎట్ల దంచాలనాని అమ్మ ముగర కొంగు పెట్టినది ఎవ్వలాలా. అయ్యా ముగర కొంగు పెట్టినది ఎవ్వలాలా. అయ్యో నారాయణుడా నారాయణ, అయ్యా దాన గంగ మీద మన్ను మన్ను అయ్యా, అయ్యో సత్య గంగ మీద మన్ను మన్ను అయ్యా. నేను అవ్వయ్య కుక్క బిడ్డను పుట్టినానా, అయ్య పుట్టి ఏమి పేరు కత్తి ఓ దేవుడా, నేను పుట్టి ఏమి కీర్తి కత్తి నారాయణ. అయ్యో ఆదివ నారాయణుడా నారాయణ,
నారాయణుడా నారాయణో
తిరుగాని పెళ్లి చేసుకోలేదు నేను, నా చేతులార నేను నా తండ్రిని రాసుకున్నాను. ఇవాళ ఈ పాపకారి చేతుల నా తల్లి ప్రాణం ఎట్లా తీయాలన్నదే.
ఆగు, ఏడో కాదు, నువ్వు కోసి పెట్టుడెందుకు, మీ అవను ఈ పుండు పుండు మందు పెట్టుడెందుకు, నువ్వు అవని చంపుకున్నాడు ఎందుకు, నీ అవలేని బిడ్డ అయ్యలేని బిడ్డ నువ్వు ఎందుకు ఏడవాలి? నా పిల్లలు కరువేర్రా,
చూడు
పిల్లలు కరువేనారు నాకు. కోకరైక పెడితే కొత్త అంత పిల్లం
నీకు
నీకు కావాలంటే నేను నా ఇష్టం ఉంటేనో పొయ్యి, లేకుంటేనో నీ అన్నమాట తప్పిన దొంగ ఒక్క మాట పోతా. నాకేం పిల్లం కరువు ఎల్లు అంటే ఎందుకు వెళ్తా?
అయ్యా
వాళ్ళే వాళ్ళు ఎల్లు అని మీరు ఎల్లు అంటే వెళ్తాను.
నానా నాదా అయ్యా నువ్వన్నట్టే నువ్వు వెళ్ళిపోతే మేము అన్నమాట తప్పినల్లం అబద్ధం ఆడినల్లము, అన్నమాట తప్పినల్లము అబద్ధం ఆడినల్లము, నీ వల్ల అయితమయ్యా జంగమా ఓ జంగమా.
పోతానా?
నాయనా మేము అప్పుడు అనుకున్నది ఆ బిడ్డ ఏనాడు మాత్రం శివజ్యోతి ఏ తన ఏ బిడ్డకైనా ఏనాడు మాత్రం తల్లి ప్రాణం పోతే తండ్రి ప్రాణం పోతే ఇలలోకం మీద ఏ బిడ్డలకైనా అత్తగారి
పిలువు ఎవరిని పిలువు. అవ నిన్ను కోసి పెట్టమన్నాను ఒక్క మాట అంటే తల్లి ఏమంటది? ఓ బిడ్డ, నన్ను చేసుకున్న భరతున్నాడా, నన్ను కోసేసి నీ భర్తను మంచిగా చేసుకుంటే చచ్చిపోయిన కాడ మీ నాయన నేను ఒక్క కాడ కలిసి ఉంటాం కావచ్చు. అన్నమాట తప్పిన వాళ్ళు అబద్ధం అన్నలో నన్ను కోసి నా భర్తను మంచిగా చేసుకో బిడ్డ అని బిడ్డకు దండం పెట్టానా?
అవ్వ నువ్వెంత సత్యమంత్రాలు ఉన్నవే అవ్వా.
తల్లన్న మాటలకు గుండెలు కూలిపాయ, పేవులో పాయ. అవ్వ నీ ప్రాణం వెళ్ళిపోతే నేను అవ్వలేని బిడ్డను, అయ్యలేని బిడ్డను, నేనల్ల అయిపోతా. ఆపదచ్చిన రోజు సంపదచ్చిన రోజు నాకు అన్నదమ్ములున్నారా అనే అవ్వా ఓ అమ్మా.
తల్లిదండ్రి 20 ఏళ్ళు దాస్తారు బిడ్డ, చేసుకున్న భర్త 80 ఏళ్ళు దాస్తాడు. 80 ఏళ్ళు దాగటోడు పెద్దోడు, 20 ఏళ్ళు దాగినోళ్ళు పెద్దోళ్ళు కాదు బిడ్డ. నీ సంసారం చక్కదిద్దుకో, నన్ను చంపి ఉన్నది. కడిగం చేత బట్టి తలపండు కొట్టింది, మొండెం తీసుకుపోయి అదే సందులో పెట్టింది కాదు నావా. రోలుకు రోగులకి సున్నం పూసింది, బొట్లు పెట్టింది, రోట్లేసి వస్తుంది. సువర్ణీరారా
సువన్నీలారా సువన్నీలారా సువన్నీలారా. అయ్యా రోగలల్లా చేత రోగలల్లా చేత పట్టే తల్లి తలపండు. అయ్యా రోగలల్లా చేత పట్టే రోగల చేత పట్టింది ఏనాడు అవ్వారమ్మన్నది. ఇవాళ ఏనాడు మాత్రమేగా అరెరరే సిరిసి ఏనాడు రోలు పైన రోకట్ల వేసింది, ఏనాడు రోకల చేత పట్టింది. అయ్యా వడ్డోడు ఏసిన వడ్డోడు ఏసిన వన్నల్లాగలము. అయ్యా వడ్డోడు ఏసిన అమ్మా కమరుడు కంకణాల చేత
కంకణాల చేత
చేత అయ్యా ఉంగురాల చేతన ఉంగురాల చేతన ఊపిపోటంటే అయ్యో ఉంగురాల చేతుల తల్లి తల పండుగ ఏనాడు రోడ్లేసి రోగులతోని దంతంగా మెదడు బయటకు ఏనాడు మాత్రం ఆ మెదడు నైవేద్యం అంటే నా భర్త పెడతాననుకున్నది. అరే ఏనాడు మాత్రం నైవేద్యం అంటే తీసుకొచ్చింది భర్త పేరు ఏడవచ్చినది. నాదా నువ్వు అవ్వా
పుండు పుండుకు మందని పెట్టింది కాదు కాబారిగా రోగం తక్కువ రాకపాయనా.
ఓ అమ్మా
మా అవ్వని పోసి తలపండు రావు నూరి పెట్టినా నీ రోగం తక్కువ కాలేదు, ఇంకా ఎందుకు తక్కువ కాలేదు అని అడిగింది శివజ్యోతి. నా రోగం ఇట్లా తక్కువ అవుతుందని నేను అనుకున్న తిరుపతి పోయే భావనలు శ్రీరంగం మేలు, శ్రీరంగం పోయే భావనలు తిరుపతి పోయి ఇట్లా చెప్పారు. కానీ ఇట్లా రోగం తక్కువ కాదన్నారు. అదో ఒకవేళ తక్కువ అవుతున్నా తక్కువ అయింది, తక్కువ కాకుంటే తిరుపతి శ్రీరంగ ఓనంది మానంది కాశీ కాళాత్రి ధర్మపూరి ఓహనంది మహానంది మరో ఇన్ని పుణ్యక్షేత్రాలల్లాగ నది నదిల తానం ఎత్తే అట్లా నా పాపం ఎగోటం నివర్ధన అవుతుంది కాబట్టి నన్ను తీసుకొని నదులలో తానానికి వెళ్ళిపోవే శివజ్యోతి.
మేదరి తట్ట అల్లిచ్చి ఆ మేదరి తట్టలో నన్ను కూసుండబెట్టి మరి తిరుపతి తీరంగం ఓనంది మానంది ఎల్లెల్ల గుళ్ళు తిరిగినట్టయితే ఆ గుడికాడ ఏనాడు మాత్రం గుండం ఉంటది, గుండంలో తానం చేస్తే నా పాపాలు విముక్షం అయ్యి నా రోగం నయమైతే శివజ్యోతి నన్ను ఎత్తుకోని ఏనాడు మాత్రం అన్ని దేవతల గుళ్ళ దింపు అన్నావు. అయ్యా నేను ఏడేళ్ల బిడ్డనయ్యా, నువ్వు 80 ఏళ్ళ ఏనాడు మాత్రం భర్త ఉన్నావు, నువ్వు నాకెట్లా లేస్తావయ్యా?
నీ ఇష్టం, నీకు ఒక మొగడు కావాలనుకుంటేనో నన్ను ఎత్తుకొని పో, నాకెందుకే మొగడు అనుకుంటే ఆయన తీసుకొని పో.
అయ్యా ఓవా
అయ్యా
ఆయన ఇష్టమా నేను ఇష్టమా చెప్పు.
ఓవా పోంగ ఎత్తుకొని పోంగ పోంగ బయలువాడి 11 10 చచ్చామని
ఓ గిసంటలే బోధాలు వస్తే మంచి పెన్న ఉంటే వాడు ఓర్వాడు గోడలంకెళ్ళి గోడలంకెళ్ళి నీకు చూస్తారు ఈ అక్కలు ముక్కలోడికి ఇంత మంచి పెన్న ఎందుకు అని.
అగో అందుకే అన్నరే, ఎటివాడు మోడాని ఎక్కిరియరాదు, గుడివాడు మోడాని గుడిపియ్యరాదు, ముసలివాడు మోడాని మూతిపోట్లుడు వరాదు, భర్తతోనే భాగ్యం అనుకున్నది, మోనితోనే మోక్షం అనుకున్నది, రాత తీరు దొరుకును రోత కూడా అనుకున్నది.
ఏడుతారు నేను పళ్ళ మీద.
అయ్యా రమ్మాని ఏనాడు మీద తట్టలోన కూసుండబెట్టింది భర్తనైనా. అగో ఏల రాసిన రాత ఏడిసిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పది, బ్రహ్మేటులు రాసిండో తల్లెంత రోమిందో, నేను అవ్వలేని బిడ్డను, నేను అయ్యలేని బిడ్డను, అమ్మా శరణు శరణు దేవతలారన్నది దండం పెట్టింది. తట్టలోన భర్తను ఊసుండబెట్టినది. ఆ ఒక్కసారి లేప వరకు
5 మల్లె పువ్వులు ఎంత బరువు ఉంటాయో అంత బరువు ఉన్నాడు 80 ఏళ్ళ పెద్ద మనిషి.
ఆ
అయ్యో లేతుడో లేవడో అనుకుంటా గింతలుగా ఉన్నాడు ఏందని లేచి ఈ ఎడమ భుజం మీద పెట్టుకున్నది.
ఆ ఆ
ఎడమ భుజం మీద పెట్టుకుని 5 అడుగులు ఎత్తే అడుగు తీసి అడుగు పెట్టే వరకు అజ్జడు వడ్ల వదన ఎక్కువ అవుతాను. లేవంగా నాకు 5 మల్లె పూలంత బరువు ఉన్నాడు, అడుగు తీసి అడుగు పెడితే అజ్జడు వడ్ల వదన ఎక్కువ అవుతాడు అని ఎడమ పక్కకున్న గంప తీసి కుడి భుజం మీద ఎత్తుకున్నది. కుడి భుజం మీద ఎత్తుకుని 5 అడుగులు ఎత్తే కుంచెడు వడ్ల వదన అవుతాను, భుజం గుంజుకపోతాను. మరి ఏ భుజం మీద ఆ భుజం మేలేనని నెత్తి మీద పెట్టుకున్నది భర్తనా.
అరెరెరెరె ఆ తల్లి శివజ్యోతినే అమ్మా, ఓ అమ్మా. అయ్యా వేములవాడ పండుగ కోటి భక్తుల నడుమ జరిగే వేడుక. వరడే భర్త నల్ల ఎత్తుకొని కన్న బిడ్డ శివజ్యోతి అయ్యా ఊరంటూ అయ్యో మాలంటూ వస్తా ఉన్నదా అమ్మ మల్లె తోటాలెల్లా వటనా.
నిన్ను తిరుపతి వంగ తిరగని ఇత్తనా బిడ్డ, నువ్వు ఎట్లా తిరుగుతావో నేను అంత చూస్తాను అనుకున్నాడు. 7 రోజులు వచ్చే ఎండ ఒక్క రోజు కొట్టిస్తాడు. రోగ పోనికి ఎండ పడదాట చల్ల చెమటలు పెడతానే దీపాల చెమటలు వస్తాయి. బామా శివజ్యోతి ఎండ కొడుతుంది ఎండ కొడుతుంది అంటే భర్త కొంగు తీసింది, గంప వీధికెళ్ళి కప్పింది. ఇది ఎట్లా ఎత్తేస్తాడు అనుకున్నాడే అమ్మా. గంపలకెళ్ళి అటు ఇటు అటు ఇటు దిగాలు కింద పడ్డాడు. సత్తి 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 సత్తి
సావు సావు.
సత్తి ఎత్తెత్తు కదా నన్ను
అయ్యో నేను ఎత్తేసింది అయ్యా, నీ తల్లి కింద దొరుకుతుంది.
గంపలకెళ్ళి నేనే దునికి రాను.
నేను ఎత్తేస్తానా?
చూడు నేను అబద్ధం ఆటో నేనా ఎత్తే ఎత్తేసి నేను ఎత్తేలేదా నీకు నువ్వే దునికినావు, అటు ఇటు అటు దొరికినా దునికినావు అంటాను.
ఉండక.
అందరూ నాయన ఇంత మనువదా అని ఉన్నది వీళ్ళకు. నా మొక్కన మాట్లాడే ఒక్క మనిషే లేదు.
అయితే నువ్వు సంసారం
ఆకలి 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 ఆకలి, ఓ షెడ్ ఆకలి అవుతుంది నాకు.
ఇక ఉన్నది కాంగ్రెస్ ఉంటుందా?
ఏది గా ఎంగిలన్న తింటాన్రా, మళ్ళీ వరకు వచ్చి ఎక్కడిది?
ఇంకా
ఇగో గట్లేదో ఊరు కనబడుతుంది. ఇగో ఇక్కడ గట్లేదో ఒక తులాలి కదరా, గట్లేదో ఊరు కనబడుతుంది. ఆ ఊళ్ళో పోయి ఇక ఒక్క శూలం ఇస్తాను. ఇగో ఈ శూలం పట్టుకో. ఇవాళ సోమవారం, నా పేరైనా రాయాల్సిన గుచ్చం అడుగు, సర్వబోనం అండు. దబ్బన నువ్వు ఎవరింటికన్నా పోయి పార్వతి రాయాల్సిన గుచ్చం అని అను. వాళ్ళు లేదన్నారు చూడు, మా ఇంటికాడ లేవు, మా అత్త లేదు, మా మామ లేదు, నాకు తెలియని అన్న చూడు. లేదన్న వాళ్ళ ఇల్లు లేకుండా చేస్తానే శివజ్యోతి.
ఇక దబ్బన ఓ దీని దేవునిందట ఇది శూలం పట్టుకొని దూరం పట్టుకొని వచ్చిందని ఎక్కిరిచ్చి పెడతా చూడు. ఈ ఎక్కిరిచ్చి పట్టిన వాళ్ళకు ఎంబడే పడదనే శివజ్యోతి. ఇగో ఆ శూలం పట్టుకో, ఈ జోలె పట్టుకో, ఇక అడక్కరా. ఎందుకు అంటే బియ్యం అడక్కచ్చి పైసలు అడక్కచ్చి ఇక నాకు సర్వ బోనం వండాలి, కూర మంచిగా ఊరియాలి. ఇక నీకు ఉన్నది నీ ముందర ముసుగుల పండుగ కానీ ఇట్లా పట్టు. అయ్యా ఊళ్ళో పోయి ఎలా సోమవారం శుక్రవారం ప్రతి ఇల్లు ఇల్లు తడుముకుంటే వారి వారి తడుముకుంటే మూడిళ్ళ ముట్టి పుచ్చం అడుగు, ఐదేళ్ళ అట్టి పుచ్చం అడుగు, ఏడేళ్ళ ఎట్టి పుచ్చం అడుగు అన్నాడు. జోలశూలం సీతకి ఇచ్చిండా.
నాదా నువ్వు ఇక్కడుండు, నేను ఇల్లు తిరిగి దాన ధరం వాడి కత్తనని ఆ అటువంటి శూలం జోల సంఖ కేసుకొని శూలం చేతులు పట్టుకొని ఇల్లు తిరిగి అటువంటి ఒక్కడి కత్తనాని శివజ్యోతి బయలు తన్నినావా
జోగురాలును నేను
జోగురాలను జోగురాలను నేను జోగురాలను పార్వతి రాయదులు పుచ్చాం.
లేదు.
వాళ్ళు ఎవరు వేయరో నేను చేసుకుంటా.
అయ్యో దానము ఎతడి నా తల్లులెవరో, దానకర్త దాగబోదు, సూది ముల్లే ఆగబోదు, దానకర్త దాగబోదు. దానమేసే తల్లులారా, దానం ఉంటే అయ్యారవ్వ, దానమేసే తల్లులారా.
మూడిళ్ళ ముట్టి పుచ్చం పుచ్చవాడి పోతున్నానమ్మా, మూడిళ్ళ ముట్టి పుచ్చం, ఏడిళ్ళ ఎత్తి పుచ్చం, ఎత్తి పుచ్చం అడుగుతున్నా, ఏడిళ్ళ ఎత్తి పుచ్చం. నా భర్త సంగం శివయ్య నడవోతే కాలు లేవు, పోతే చేతులు లేవయ్యా. గూని కుష్టాయి వాడు నా భర్త ఆకలు ఆకలు అంటాడు, మీరు ఎక్కడ కష్టానికి ఆశపడ్డావలారా. నా భర్త చచ్చిపోతే నేను ముండరాలని అయితావా, నా భర్త మీరు పెట్టి నన్ను ఇది కొన్ని రోజులు బతుకుతాడు అని. అరే రే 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 రే, మరి ఐదిళ్ళ పొంటి కానిళ్ళ పొంటి అందరిళ్ళ పొంటి పోయి అడుక్కొని తింటే ఏమో నాదాను అనుకున్న పరమేశ్వరే జోలే దూరం బట్టి అడక తిన్నదనుకున్నది. నా భర్తే పరమేశ్వరుని తెలియకపోయనే అమ్మా. ఐదిళ్ళ పొంటి కానిళ్ళ పొంటి శివారు పల్లెలా పార్వతి రాసిన పుచ్చం, పార్వతి రాసిన పుచ్చం, పార్వతి రాసిన పుచ్చం అని అడుగుతాండి. తెలివనంలో లేదు పో బిడ్డ, లేదు పో బిడ్డ అని వెళ్ళగొడతారు. వీళ్ళు మా ఇంటికి ఇక్కడ రాజుగా తలుపులు పెట్టుకుంటారు. నూట కోటకి ఎవరో పార్వతి రాసిన పుచ్చం అంటే పార్వత అటువంటి వచ్చి వెళ్ళగొట్టని దానం చేస్తా ఉన్నారు. రామ రఘు రామ అయోధ్యపతి రామ. నీళ్ళ పొంటి కానీళ్ళ పొంటి అటువంటి చూసినా పార్వతి రాసిన పుచ్చం అడుగుతుంటే బియ్యం వేసుకోవాలి, బియ్యం పైసలు వేసుకోవాలి, పైసలు ఏది దానం చేస్తున్నారు దానం చేస్తూ ఉన్నారు. అవన్నీ పట్టుకొని భర్త ఉండే కాడి ఎరవచ్చు రాగి సర్వ మూడు రాళ్ళు పొయ్యి పెట్టి రాగి సర్వల పోసి పొయ్యి రాయి వేసి ఆ మూడు రాళ్ళ పొయ్యి రాయి తిరిగిన అన్నం వండుతాం. మరి మూతకాకులు ఎంపు కట్టి పచ్చడి ఇస్తారు. మూతకాకుల పరమేశ్వరునికి అన్నం పెడితే మోక్షం ఉన్నారయ్యా. మూతకాకులు ఎంపు కట్టింది ఇస్తారు వచ్చింది నారా సంగం శివయ్య అన్నం తినమని భర్త ముందర అన్నం పెట్టినే అవ్వా. ఇప్పటికైనా అప్పటికైనా ఊళ్ళో పోయి బియ్యం రాసిన పుచ్చం అడుక్కొని ఇంటికి వచ్చి అవే వండుకొని తింటే పరమేశ్వరునికి నిమ్మలమాట. అరే రే రే భర్తకు తినవా సర్వగుణం అండి నాదా అన్నం తినవని అవి పిలుస్తాడు బాబా. సర్వగుణం అండి నాదా అన్నం తినవని అవి అటువంటి చూసినావా మరి అన్నం ముందర పెట్టిందాట.
ఇవల్ల గడ్డు.
మరి భార్య శివజ్యోతి పెట్టిన అన్నం తింటా ఉన్నాడు. దీనికి నా మీద ప్రేమ ఉన్నదా లేదా అన్న ఎంగిలి అన్నం తింటదా తినదా, ఇంత తినుకుంటా తినుకుంటే ఇడిచి పెడతాను అనుకున్నాడు. పుట్టాది ఏం లేనా పరపర పరపర వరి తింటే శివు రక్తం అదే అన్నంలో పడుతుంది.